Hello friends, Brahmamudi serial August twenty ఇరవయో తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అప్పు కల్లా జరగడం వల్ల దాని లక్ష్మి కావ్య మీద కోపడి అనరాని మాటలు అంటుంది. ఈరోజైతే నిజం తెలుసుకొని కావ్యని ఓదార్చడానికి వెళ్తుంది. ఆ తర్వాత రాజ్ అమెరికా వెళ్ళాలని ప్లాన్ చేస్తాడు. కావ్యని ఎలాగైనా ఒప్పించాలని ప్లాన్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ టెన్షన్ పెడతాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్తుంది కదా. కావ్య ఏడుస్తూ ఉంటే దాని లక్ష్మి కావ్య దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి పక్కనే కూర్చొని, కావ్య నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నన్ను క్షమించగలవా అంటుంది. అయ్యో చిన్న అత్తయ్య, ఏంటిది, మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి? మీరు పెద్దవారు, ఆవేశంలో రెండు మాటలు మాట్లాడినంత మాత్రం నాకు తప్పెలా అవుతుంది అని కన్నీళ్ళు తుడుచుకుంటూ చెప్తుంది కావ్య. కావ్య అలా అనగానే, నీ అంత గొప్ప మనసు నాకు లేదు కావ్య, నీ స్థానంలో నేనుంటే నన్ను ఎవరైనా ఆ మాట అని ఉంటే జీవితంలో నేను వాళ్ళని క్షమించలేను. కానీ నువ్వు ఒక్క క్షణం కూడా ఆగలేదు, క్షమించగలవా అని అడగటానికి ముందే నన్ను క్షమించేశావు. ఇలాంటి మంచి మనిషిని బాధ పెట్టాను, నువ్వేంటో తెలుసు కూడా క్షణికావేశంలో చెప్పుడు మాటలు విని తప్పుగా మాట్లాడేశానమ్మా. అయినా నువ్వు నన్ను ఎలా క్షమించగలుగుతున్నావు కావ్య, ఇంత గొప్ప మనసు నీకు ఎలా వచ్చిందని దాని లక్ష్మి అడుగుతుంది అయోమయంగా. చిన్నత్తయ్య, ఈ ఇంట్లో అందరూ మీలో కోపాన్ని చూశారు, కానీ నేను మీరు అప్పు మీద ప్రే అప్పు మీద చూపిస్తున్న ప్రేమను చూశాను. ఒకప్పుడు తనని ఇంటి కోడలుగా ఒప్పుకోవడానికి కూడా మీరు వెనకాడారు. అలాంటి మీరు తనపై అంత ప్రేమ చూపిస్తుంటే తన అక్కగా అంతకంటే సంతోషం నాకేముంటుంది చెప్పండి చిన్నత్తయ్య అని కావ్య మాట్లాడుతూనే ఉంటుంది. కావ్య, నువ్వు కూడా తల్లి కాబోతున్నావు. ఇన్ని రోజులుగా నువ్వు ఎంత నరకాన్ని అనుభవించుంటావో నాకు అర్థమవుతుందమ్మా. నోటికొచ్చినట్లుగా మాట్లాడి నీ కన్నీళ్ళకి కారణం ఏమో ఆ పాపం నన్ను వదిలిపెట్టదు కావ్య అని దాని లక్ష్మి ఏడుస్తూ మాట్లాడుతుంది. అయ్యో చిన్నత్తయ్య, మీరు తెలిసి చేయలేదు కదా అంటుంది కావ్య. లేదు కావ్య, నేను చేసిన తప్పుకు నాకు శిక్ష పడాల్సిందే అంటుంది దాని లక్ష్మి. ఆ పక్క ఏడుస్తుంటే ఈవిడ పక్క ఏడుచుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే, మీరు కోరుకున్న కోరుకున్నట్లుగా నేను శిక్ష వేస్తాను, అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అంటుంది దాని లక్ష్మిని కావ్య అడుగుతుంది. నేను సిద్ధంగా ఉన్నాను కావ్య, చెప్పు ఏం చేయమంటావు అంటుంది దాన్ని ఏడ్చుకుంటూ. చిన్నత్తయ్య, అప్పుని మీరు ఎంత, ఈ సీన్ అయితే అసలు చాలా ఎమోషనల్గా ఉంటుంది. చిన్నత్తయ్య, మీరు అప్పుని చూసుకున్నట్లుగానే నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో నన్ను కూడా అంతే ప్రేమగా చూసుకుంటారా చిన్నత్తయ్య? అప్పు మీద చూపిస్తున్న ప్రేమ నా మీద ప్రేమ నా మీద కూడా చూపిస్తారా చిన్నత్తయ్య అని కావ్య చాలా ఎమోషనల్గా అడుగుతుంది. కదా ఆ మాటలకి కనెక్ట్ అయిన దానిలక్ష్మి వెంటనే కావ్యం తన గుండెలపై వాల్చుకొని ప్రేమగా ఓదారుస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఆ సీన్ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. మనం చూస్తే అసలు కళ్ళలో నీళ్ళు వస్తాయి అనమాట. కావ్య అలా దీనంగా చిన్నత్తయ్య నన్ను కూడా ప్రేమగా చూసుకోండి అని అడగడం వల్ల అసలు చాలా ఎమోషనల్ అవుతాం అనమాట. అయితే ఆ సీన్ అంతా రుద్రాణి రాహుల్ దానిలక్ష్మి కావ్యతో ఏం మాట్లాడుతుందో వింటూ చూస్తూ ఉంటారు. అంతా వినేస్తారు. రుద్రాణి మాత్రం కోపంతో రాహుల్తో, వీళ్ళు ఓవర్ యాక్టింగ్ భరించలేకపోతున్నాను రా అంటుంది. నువ్వు ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది, రాజుకు నిజం తెలిసేలా చేసి వాళ్ళని దూరం చేద్దాం అనుకున్నావు, కానీ ఆ నిజం ఇంట్లో వాళ్ళకి తెలిసి కావ్యని నెత్తిన పెట్టుకుని చూసుకునేలా ఉన్నారు. నువ్వేం కుట్రలు చేసినా కావ్యకే మంచి జరుగుతుంది అని వాళ్ళ అమ్మని తిడతాడు రాహుల్.
ఇంకా జరగదు అంటుంది రుద్రాణి. ఇంకేం మిగిలింది మామ్ అంటాడు రాహుల్. ముందుగా యామిని దాంతో అసలు కథ నడిపిస్తాను, రాహుల్కి నిజం రాజుకి నిజం తెలిసేలా చేస్తాను అని రుద్రాణి పట్టుపట్టిన విక్రమార్కులాగా వదిలిపెట్టదనమాట. ఇంకో పక్క రాజ్ కావ్యం తనను రిజెక్ట్ చేయడం గురించి తలుచుకొని కళావతి గారు దాస్తున్న నిజమేంటి అది నేను తెలుసుకోవాలి, తెలుసుకోవాలనుకుంటే ఏదైనా డ్రామా చేయాలి, ఆ అమెరికా వెళ్ళిపోతున్నట్లు డ్రామా చేస్తాను, అప్పుడు చచ్చినట్లు నిజం చెప్తారని మనసులో అనుకుని వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి నాకు అబద్ధపు అమెరికా టికెట్ కావాలి అంటే అమెరికాకి అదేమన్నా అమలాపురం వరకు టికెట్ కావడానికి వీసా పాస్పోర్ట్ కావాలంటే అవి నిజంగా వెళ్ళే వాళ్ళకి కావాలరా, జస్ట్ వెళ్ళి అబద్ధపు అమెరికా టికెట్ కావాలి అంటాడు. ఇప్పటికిప్పుడు కాదు కానీ రేపు ఉదయానికి పంపిస్తాను అంటాడు ఆ ఫ్రెండ్. సరే అని రాజు అబద్ధపు అమెరికా ప్రయాణంలో అమాయకురాలైన కళావతి గారు అని తనలో దాన్ని సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే రుద్రాణి యామినికి ఫోన్ చేసి ఆ ధాన్యలక్ష్మి కావ్యలు ఒకటైపోయారు, మనం ఆలస్యం చేస్తే రేపు రాజు కూడా నిజం తెలిసి క్షమించినా క్షమించేస్తాడు, అందుకే ఇప్పుడే రాజుకి నిజం చెప్పే కళావతి ప్రెగ్నెంట్ అని చెప్పే అంటుంది రుద్రాణి. ఏంటి ధాన్యలక్ష్మి క్షమించిందా అని యామిని కూడా చాలా షాక్ అవుతుంది. యా సరే రుద్రాణి గారు నేను ఇప్పుడే చెప్పేస్తానని చెప్పి వెళ్ళిపోతుంటే అప్పుడు అక్కడే రాజు ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉంటుంది. ఆ ఫోన్కి ఒక మెసేజ్ రావడం గమనిస్తుంది యామిని. అది చూడగానే యామిని షాక్ అవుతుంది, ఏంటి బావ అమెరికా వెళ్ళిపోతున్నాడా అని కొంచెం షాక్తో ఉండిపోతుంది. అప్పుడే వచ్చిన రాజుని నిలదీస్తుంది, ఏంటి బావా మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. నేను ఎక్కడికి వెళ్తాను యామిని, మరి అమెరికా వెళ్తున్నాడు, నీకు టికెట్ వచ్చిందంటే నీకెలా తెలుసు, నేను మెసేజ్ చూశాను బావా అంటుంది. నేను అమెరికా వెళ్తున్నాను నీకెవరు చెప్పారు అంటాడు. రాజు నీకు ఫోన్ చెప్పింది బావా అంటుంది యామిని. వాళ్ళ యామిని వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చి ఇప్పుడు అమెరికా ఏంటి బాబు అంటారు కంగారుగా. ఇప్పుడు ఇదంతా డ్రామా అని చెప్తే సీరియస్ అయిపోతుంది, సీరియస్నెస్ పోతుంది, ఇది డ్రామా కాదు నిజమైన కళావతి గారు నమ్మితేనే కదా నాకు నిజం చెప్పడానికి ఆవిడ వచ్చేది అని మనసులో అనుకుని ఇది డ్రామా అని చెప్పడు, ఇక్కడ ఉంటే తన జ్ఞాపకాలే నన్ను వేధిస్తున్నాయి, అందుకే దూరంగా వెళ్ళి తనను మర్చిపోవాలనుకుంటున్నానని రాజు బిల్డప్ కొడతాడు అనమాట వాళ్ళ ముందు. ఇంకా రాజు అలా చెప్పి వెళ్ళిపోగానే యామిని మనసులో సూపర్ నిర్ణయం బావా, చాలా మంచి నిర్ణయం, తనను మర్చిపోవాలనుకున్నావంటే తనకు దూరం అవ్వాలనుకుంటున్నావు అనుకుంటే నాకు ఇదే అవకాశం, నాకు ఇదే మంచి అవకాశం, నేను నీకు మెల్లగా దగ్గరైపోతాను, ఈ నిజాన్ని వెంటనే రుద్రాణి గారికి చెప్పాలి అని మనసులో అనుకుంటుంది. ఇంకా తర్వాత రుద్రాణి ఇంట్లో చెప్పేస్తుంది అనమాట. రుద్రాణి ఇంట్లో అందరికీ యామిని చెప్పిన నిజం గురించి వచ్చి చెప్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ కావ్య కాఫీలు తీసుకొస్తే తిని వచ్చి మాట్లాడుతుంది, రా కావ్య వల్లే నష్టం జరిగింది అంటుంది, ఏం జరిగినా నా కోడల మీదే పడతావేంటి అని రుద్రాణిని తిడుతుంది అపర్ణాదేవి. ఇంకా ఏం జరిగిందంటే రాజు అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్తుంది. దాంతో అందరూ కావ్యను వెళ్ళి బతిమలాడమంటారు. అయితే కావ్య ఒప్పుకోదు. ఆయన ఏంటి అందరూ నన్ను వెళ్ళమంటున్నారు, అసలు వెళ్ళి నేనేం చెప్పాలి, ఎలా ఆపాలి, ఆయన ప్రాణాలతో నేను ఆడుకోలేను, ఎక్కడున్నా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మాత్రమే కోరుకోగలనని కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇందిరాదేవి అపర్ణాదేవితో పద అపర్ణ మనమైనా ఆపుదాం, స్వప్న మీరు దాన్ని మనసు మార్చడానికి ప్రయత్నించండి, వాడి దగ్గరికి వచ్చేలా చేయండి, మేము వెళ్తామని అపర్ణాదేవిని తీసుకొని ఇందిరాదేవి గారు వెళ్తారు. ఇక రుద్రాణి కొడుకుతో వీళ్ళు వెళ్ళి ఆపితే మాత్రం వాడు ఆగుతాడా? మెల్లగా వాడు అమెరికా పోతే ఆ యామినిని కూడా అమెరికా పంపేయాలి, దరిద్రం పోతుంది, ఈ సామ్రాజ్యాన్ని మనం ఏలుకోవచ్చు అని చెప్పి వీళ్ళు పిచ్చి పిచ్చి ప్లాన్లు అయితే చేస్తూ ఉంటారు. కావ్య ఏమో ఏం చెప్పమంటారు, ఈ కడుపు కారణం మీరే అని చెప్పమంటారా, నిన్న ఏమని చెప్పమంటారు అని బాధపడుతూ ఏం చేయలేక నిస్సహాయంగా ఉండిపోతుంది. ఏం జరిగిందో ఇంకా సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరిగిందంటే రుద్రాణికి రుద్రాణి తను చెప్పింది కదా, ఇంట్లో వాళ్ళందరికీ చెప్పింది కదా అమెరికా వెళ్ళిపోతున్నాడని. మళ్ళీ యామిని కూడా కావ్యకి ఫోన్ చేసి నీ వల్లే నా బావ దూరం అయిపోయాడు అనుకున్నాను, కానీ నీ వల్లే నాకు దగ్గర అయ్యేలా ఉన్నాడు, చాలా thanks Kavya అని ఫోన్ చేసి మరీ చెప్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత రాజ్ కారులో బయలుదేరతాడు. మనకి కమింగ్ అప్లో అనమాట. మన రుద్రాణి అత్త ఎలా చూసిందో ఏం జరిగిందో మనకు తెలియదు. ఒక చోట కారు ఆగి ఉంటుంది. రుద్రాణి రాజు నిలబడి ఉంటారు. రుద్రాణి ఏం చెప్పలేక మౌనంగా ఉండడంతో రాజు వెళ్ళిపోవడానికి కారు డోర్ ఓపెన్ చేస్తాడు. ఆయన ఎలా వెళ్ళిపోతున్నాడని సడన్గా కళావతి కడుపుతో ఉంది రామని గట్టిగా అరుస్తుంది రుద్రాణి. వెంటనే రాజు తిరిగి రుద్రాణి ముందుకు వెళ్ళి ఏంటండి మీరు అనేది అంటాడు రాజు. అవును రామ్, నేను చెప్పేది నిజమే, తన తల్లి కాబోతుంది, ఈ నిజం నీతో చెప్పలేక నీతో పెళ్లికి ఒప్పుకోలేక పాపం తనలో తానే ఎంత బాధపడుతుందో తెలుసా అని రుద్రాణి చెప్పాల్సిన అసలు నిజం చెప్తుంది. ఇంకా తర్వాత రాజు కారు దగ్గరలో కావ్య కారు కూడా రాజు ఆగి ఉండడం చూసి తను కూడా కారు ఆపి చూస్తుంది. రాజు మాత్రం కోపంగా చూస్తుంటాడు. ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి అని దగ్గరకు వస్తుంది. కావ్య నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతాడు రాజు కోపంగా. కానీ కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా మరి చూద్దాం వీళ్ళిద్దరూ మరి రాజు అర్థం చేసుకుంటాడో లేదో, కావ్య ఏమంటుందో, అసలు కావ్య ఏం చెప్తుందో, రాజు కావ్యని ఏమంటాడో, ఏం జరిగింది, ఇవి అమెరికా వెళ్ళేలా నిజంగానే అమెరికా వెళ్తాడా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి ఆ షాకింగ్ డెసిషన్ నిర్ణయం విన్న తర్వాత ఒకవేళ మొన్న తలకు దెబ్బ తగిలింది కదా, ఆ ఆ గ్యాప్లో తను రామై రాజు అయిపోయాడా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూసిన thank you so much for watching.